అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను చాలా సింపుల్గా, ఈజీగా, తొందరగా అయిపోయే ఒక హెల్దీ high protein breakfast తయారు చేస్తున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగాను ఈవినింగ్ స్నాక్ లాగాను దీన్ని తయారు చేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇలా బ్రెడ్ ఆమ్లెట్ని యూజ్ చేసుకుని మనం ఇలా తయారు చేసుకున్నాం అనుకోండి, మనకు ఒక రోజుకు కావలసిన ప్రోటీన్, ఫైబర్ అన్నీ పుష్కలంగా లభిస్తాయి. ఇక మనం ప్రాసెస్లోకి వెళదామా. ఇక్కడ ఒక బౌల్ తీసుకుని 3 కోడిగుడ్లను పగలకొట్టుకుని వేసుకున్నానండి. ఇది ముగ్గురికి సరిపోయే బ్రేక్ఫాస్ట్ అన్నమాట. టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను, మీరు మీ రుచికి అనుగుణంగా వేసుకోండి. అలాగే టీ స్పూన్ కారం కూడా వేసి బాగా బీట్ చేసుకుందాము. ఇది ఎంత బాగా బీట్ చేసుకుంటే అంత బాగుంటుందండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నటి ముక్కల్లాగా తరిగి వేస్తున్నాను. 2 పచ్చిమిరపకాయ ముక్కలను కూడా సన్నగా కట్ చేసి వేస్తున్నాను. ఒక సగం క్యారెట్ని తురుముకుని వేస్తున్నాను. అలాగే ఒక క్యాప్సికమ్ ముక్కలను కూడా తరిగి వేస్తున్నాను. ఒక టమోటాను కూడా కట్ చేసుకుని సన్నగా తరిగి వేస్తున్నాను. కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర తరుగును కూడా వేసుకుని కొంచెం జీలకర్ర వేసాను, ఒక పావు టీ స్పూన్ ఉంటుంది. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుందాం. ఈ ముక్కల్ని ఎంత సన్నగా తరుక్కుంటే అంత బాగుంటుంది. ఇక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి బ్రెడ్ స్లైసెస్ తీసుకుని వీటిని మధ్యలో నాలుగు వైపులా కట్ చేసుకుని ఆ పీస్ని సపరేట్ చేసుకుందాం. ఇలా సపరేట్ చేసుకోవడం వల్లే మనం వేసుకునే bread omelette చాలా అంటే చాలా బాగొస్తుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుందండి మనకి. ఇలా కట్ చేసుకునేటప్పుడే కొంచెం కేర్ఫుల్గా కట్ చేసుకోండి, సైడ్స్ విరిగిపోకుండా. ఇక ఇప్పుడు మొత్తం నేను ఇలా కట్ చేసేసి ఈ పీస్ని సపరేట్ చేసి పక్కన పెడుతున్నాను. నేను ఇక్కడ 6 బ్రెడ్లని ఇలాగే తయారు చేసి పెట్టుకుంటున్నానండి. ఇక ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి వేడి చేసుకుందాం. దాంట్లో ఈ కట్ చేసుకున్న సైడ్స్ ఉన్న బ్రెడ్ పీస్ని పెట్టుకుని అందులో మనం ముందు సిద్ధం చేసి పెట్టుకున్న కోడిగుడ్డు మిశ్రమాన్ని కూడా వేసుకుందాము. ఇది వేసేసుకున్న తర్వాత మనం ఈ గ్యాప్లో ముందు కట్ చేసి పెట్టుకున్నాం కదా సపరేట్ పీస్ని పెట్టేసుకుని ఫిల్ చేసేసుకుందాం. దీన్ని కొంచెం అదిం పెట్టేస్తే మనకి బాగా అతికిపోతుంది. ఒక సైడ్ కాలిన తర్వాత దీన్ని మరోవైపుకి తిప్పుకుందాము. ఇలా తిప్పుకోవడం వల్ల రెండు వైపులు కూడా బ్రెడ్ పీస్ బాగా కాలి చాలా క్రిస్పీగా ఉండి చూడడానికి బాగుంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత ఫాస్ట్గా అయిపోయిందో. ఇలా రెండు వైపులా కాల్చుకోవడం వల్ల లోపల మనం ముందు వేసుకున్నాం కదా ఆ వెజిటేబుల్ పీసెస్ అన్నీ కూడా బాగా ఉడుకుతాయి. దీన్ని వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇక ఇప్పుడు రెండో ఆమ్లెట్ని మనం చీజ్తో వేసుకుందాం. ఇది కూడా చాలా హెల్దీ కదా మనకి చీజ్. అలా దీన్ని మనం పన్నీర్ కూడా వేసుకోవచ్చండి. కోడిగుడ్డు మిశ్రమం వేసిన తర్వాత దీనిపైన ఒక చీజ్ పీస్ని పరుచుకుందాము. ఈ చీజ్ పీస్ని బాగా సెట్ చేసుకున్న తర్వాత దానిపైన మనం ముందు కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీస్ని కూడా పెట్టేసుకుని కొంచెం అదిమి పెట్టేస్తే ఆ వేడికి అతుక్కుపోతాయి. ఇప్పుడు ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకుందాము. ఇట్లా చేసుకోవడం వల్ల చీజ్ కూడా మెల్ట్ అయ్యి ఆమ్లెట్కి మరింత రుచినిస్తుంది. అలాగే మనకు ఆరోగ్యాన్ని కూడా టన్నులు టన్నులే ఇస్తుందండి. అంత బాగుంటుంది. ఒక్కసారి కనుక దీన్ని తిన్నారంటే ఆ రోజంతా నీరసం అనేది రాదు. అంత healthy breakfast అన్నమాట. ఇట్లా మిగతా బ్రెడ్ పీసెస్ అన్నిటినీ కూడా తయారు చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని సర్దుకుందాము. చూడండి ఎంత ఫాస్ట్గా అయిపోయాయో. ఒక్క 2 నిమిషాల కంటే ఎక్కువ పట్టలేదండి ఇలా చేసుకోవడానికి. చాలా ఫాస్ట్గా అయిపోయే bread omelette, bread cheese omelette తయారైపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేసేసుకుంటారా ఇంత హెల్దీ బ్రేక్ఫాస్ట్ని? పిల్లలకి ఒక్కసారి రుచి చూపించండి, మళ్ళీ మళ్ళీ కావాలంటారు. బాక్స్ అయితే కొంచెం కూడా మిగిల్చరు. ఒకవేళ లంచ్లో కూడా దీన్ని పెట్టొచ్చు. ఇంకెందుకు, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.